హాయ్ ఫ్రెండ్స్, నా భార్య రోజు నేను డ్యూటీకి వెళ్ళిపోయాక దొంగచాటుగా తన ప్రియుడితో సాగించే కామ కార్యకలాపాల గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఇంకా అసలు కథలోకి వెళితే, నా పేరు శంకర్, నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. అయితే నాకు ఒక ఆరు నెలల క్రితమే పెళ్ళయ్యింది. నా భార్య పేరు లావణ్య. తను చాలా ముద్దుగా, బొద్దుగా, అందంగా ఉంటుంది. ఇంకా నాకు పెళ్ళైనప్పటి నుంచి ఆఫీస్కి లేటుగా వెళ్ళటం అలవాటుగా మారిపోయింది. దానివల్ల ఎప్పుడూ కూడా మా బాస్ చేతిలో తిట్లు తింటూ ఉండేవాడిని. అయినా కూడా నేను ఆఫీస్కి వెళ్ళే ప్రతిసారి నా భార్య బుగ్గ మీద ముద్దు పెట్టి బయలుదేరి వెళ్ళటం వలన నేను మా బాస్ తిట్టే ఆ తిట్టులను పెద్దగా పట్టించుకునేవాడినే కాదు. అంతగా మా అన్యోన్య దాంపత్యం ప్రేమానురాగాలతో కలకలలాడుతూ ఉండేది. అయితే ఇంతలోనే ఎవరి దిష్టి తగిలిందో ఏమిటో కానీ ఉన్నట్టుండి గత కొన్ని రోజులుగా నా భార్య ప్రవర్తనలో నాకు తేడా అనేది చాలా స్పష్టంగా కనిపించింది. నేను నా భార్య దగ్గరికి ప్రేమతో వెళ్ళినా కూడా దూరంగా జరిగిపోయేది. అస్తమానం నాపై చిరాకు పడుతూ ఉండేది. దీనికి తోడు తన ఫోన్కి ఏవేవో మెసేజ్లు అస్తమానం వస్తూనే ఉండేవి. ఎక్కువసేపు ఎవరితోనో కానీ ఫోను మాట్లాడుతూనే ఉండేది. అర్ధరాత్రి సమయంలో కూడా నేను పడుకున్న తర్వాత తనకు మెసేజ్లు అయితే వచ్చేవి. అవి ఏంటా అని నేను అడిగితే, ఏవో కంపెనీ మెసేజ్లండి అని నాకు చెప్పేది. అయితే ఒకసారి అర్ధరాత్రి మూడు గంటల సమయాన నాకు బాగా దాహంగా ఉండి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతుంటే తాను వరండాలో సోఫాలో కూర్చుని ఎవరితోనో నవ్వుతూ చాలా చలాకీగా ఫోను మాట్లాడుతూ ఉంది. అయితే నా భార్య మీద ఉన్న నమ్మకంతో అప్పుడు నాకు పెద్దగా ఏమీ అర్థం అవ్వలేదు. కానీ ఒకరోజు నేను మా ఇంటి నుండి ఆఫీస్కి బయలుదేరుతూ సగం దూరం వచ్చిన తరువాత దారిలో ఒక ముసలి తాత తన పొట్ట పోషించుకోవటం కోసం బొమ్మలు అమ్ముతూ నా కారు దగ్గరికి వచ్చి కొనుక్కోమని ఎంతగానో బ్రతిమలాడసాగాడు. అయితే ఈ వయసులో కూడా అతని కష్టాన్ని చూసి నాకు చాలా బాధేసి ఆ బొమ్మలను కొంటే అతనికి ఎంతో కొంత సాయంగా ఉంటుందని ఆలోచించి ఆ బొమ్మలను కొందామనుకుని నా పర్సును తీయబోయాను. తీరా చూస్తే నా పర్సు నా దగ్గర లేదు అని గ్రహించి బహుశా ఇంటి దగ్గర మరిచిపోయి ఉంటానేమో అని తిరిగి వెనక్కి ఇంటికి బయలుదేరాను. అయితే ఇంటికి వెళ్ళిన నాకు మా పడక గదిలోంచి ఒకటే ఇకఇకలు పకపకలు మరియు నా భార్య నవ్వుతున్న శబ్దాలు కూడా వినబడుతున్నాయి. అయితే ఏంటబ్బా నా భార్య ఎంత పెద్దగా నవ్వుతుందే అని నేను పక్కనే ఉన్న కిటికీలోంచి తొంగి చూడగా నాకు షాక్ అయ్యే దృశ్యమైతే కనబడింది. అది ఏంటి అంటే నా భార్య ఎవరితోనో కానీ మా బెడ్రూమ్లో నగ్నంగా నుంచుని వీడియో కాల్ అయితే మాట్లాడుతూ ఉంది. అయితే నేను వచ్చిన విషయాన్ని కూడా తాను అస్సలు గమనించనే లేదు. అయితే తాను ఫోను మాట్లాడుతూ, సరే మా ఆయన ఎలాగో డ్యూటీకి వెళ్ళిపోయాడు కాబట్టి నేను ఒక గంటలో అక్కడికి వచ్చేస్తాను అని ఎవరితోనో చెబుతుంది. పైగా చీ పోరా పాడు పిల్లోడా అంటూ I love you baby అని కూడా అవతలి వ్యక్తికి ఫోన్లోనే చెబుతూ తనపై ముద్దుల వర్షాన్ని కురిపించసాగింది. అయితే తాను మాట్లాడిన ఆ మాటలను చాటుగా ఆలకించిన నేను తిను రోజు నేను డ్యూటీకి వెళ్ళిన తరువాత అసలు ఎక్కడికి వెళుతుందో గమనిద్దామని, అసలు ఏమి చేస్తుందో చూద్దామని తాను వెళ్ళిన తర్వాత నేను నా భార్యనే ఫాలో అయ్యి వెళ్ళాను. తాను ఆటో ఎక్కి రాజీవ్ నగర్ దగ్గరకు వెళ్ళి అక్కడ దిగింది. అయితే ఇక్కడ ఎందుకు దిగిందబ్బా, ఇక్కడ మాకు ఎవరు చుట్టాలు కూడా లేరే అని నేను చాలా తీవ్రంగా ఆలోచించసాగాను. సర్లే అని తాను ఏమి చేస్తుందో చూద్దామని ఒకటే ఆత్రంగా తన వెనకాతలే వెళ్ళాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఎవరైనా చూస్తున్నారా అని అటు ఇటు గమనించి తాను ఒక ఇంటిలోకి అయితే వెళ్ళింది. నేను కూడా తన వెనకాతలే వెంబడించసాగి నేను కూడా ఆ ఇంట్లోకి ఎవరో చూడకుండా వెళ్ళాను. అయితే నా భార్య లోపలికి వెళ్ళాక తలుపులన్నిటినీ మూసేశారు. దాంతో అసలు లోపల ఏమి జరుగుతుందో చూద్దామని సందులో నుంచి కిటికీ దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా చూడసాగాను. అక్కడ నా గుండెలు బద్దలయ్యే ఘోరమైన దృశ్యాన్ని చూసి తీవ్రంగా ఏడవసాగాను. అక్కడ నా భార్య ఎవరో పరాయి పురుషుడితో ఒంటిపై నూలుపోగు కూడా లేకుండా సంభోగంలో పాల్గొంటూ ఉంది. వాళ్ళిద్దరూ తగ్గేదే లేదు అన్నట్టుగా ఒకరిపై ఒకరు ముద్దుల వర్షాన్ని కురిపించుకోసాగారు. వాడు ఏమో తీవ్రంగా నా భార్య యొక్క అందాలను పూర్తిగా జుర్రుకుంటూ పీల్చి పిప్పి పిప్పి చేస్తున్నాడు. దానితో నా భార్య చేస్తున్న ఆర్తనాదాల మూలుగులు నా చెవుల్లో ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నాయి. అసలు ఎంతో సాంప్రదాయబద్ధంగా ఉండే, నోట్లో వేలు పెట్టినా కూడా కొరకలేనంత అమాయకంగా ఉండే నా భార్యలో ఎంత తోటల రాణి ఉందా అని ఆ రోజే నాకు అర్థమైంది. దానితో నేను ఇంతకాలం మోసపోయానా అని తెలిసి నా మీద నాకే అసహ్యం వేసి చాలా తీవ్రంగా దుఃఖించసాగాను. ఇన్ని రోజులు నా భార్య చూపించిన ప్రేమ అంతా వట్టి కపట నాటకమా అని తెలిసి నా జీవితం మీద నాకే విరక్తి వచ్చింది. అయితే అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. మేము నా భార్య వాళ్ళ ఇంటికి సంబంధం కలుపుకోవటానికి వెళ్ళినప్పుడు పెళ్ళి మాత్రం తొందరగా జరిగిపోవాలి అని వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు అందరూ మమ్మల్ని అప్పుడు ఎందుకంత తొందర పెట్టారో నాకు ఈరోజే అర్థమయ్యింది. వారందరూ మేకవన్నే పులులు మాదిరిగా నాతో పాటు నా కుటుంబ సభ్యులు అందరినీ కూడా మోసం చేశారని తెలిసి నాకు వాళ్ళందరినీ కూడా చంపేయాలన్నంత కోపం అయితే వచ్చింది. అయితే అక్కడ జరిగిన విషయాన్ని మొత్తాన్ని ఫోన్లో రికార్డు చేసిన నేను ఇంటికి వెళ్ళాక ఏమిటి నువ్వు చేస్తున్న పని అని నా భార్యను ప్రశ్నించసాగాను. దానికి నా భార్య బదులిస్తూ, అవును, నా జీవితం నా ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఎప్పుడూ నీతోనే ఉండాలని రూల్ ఏమైనా రాసి ఉందా? నా జీవితం నాకు నచ్చిన విధంగా బ్రతికే హక్కు అధికారం నాకు ఉన్నాయంటూ నాకు చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వసాగింది.
అంతేకాకుండా నన్ను కానీ ఇదే విషయంపై ఇంకా ఎక్కువగా ఇబ్బంది పెట్టావు అంటే నీ మీద, నీ కుటుంబ సభ్యుల మీద కంప్లైంట్ కూడా ఇవ్వవలసి వస్తుందని నన్ను బెదిరించసాగింది. దానితో ఏమి చెయ్యాలో తోచని నేను నా జీవితంలో పెద్ద కొండెర్రి పప్పనయ్యాననుకుని ప్రతిరోజు బాధపడుతూ ఉబికి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుని ఏదో అలా నా జీవితాన్ని తనతోనే కొనసాగిస్తున్నాను. అయితే ఎప్పుడైతే తన విషయం నాకు తెలిసిపోయిందని ఆమెకు అర్థమయ్యిందో ఇంకా అప్పటి నుండి నా భార్య ధైర్యంగా నేను ఇంటిలోనే ఉన్నా కూడా డైరెక్ట్గా తన బాయ్ ఫ్రెండ్ను మా ఇంటికే రప్పించుకుని వాడితోనే రోజు కులుకుతూ ఉండేది. ఈ విధంగా ప్రతిరోజు నా భార్య మా ఇంట్లోనే నా కళ్ళ ముందరే తన బాయ్ ఫ్రెండ్తో కులుకుతూ నాకు నరకాన్ని చూపసాగింది. ఇట్లు మీ శంకర్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదేనండి మన స్టోరీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.